ఇప్పుడు మీరు చూస్తుంది చీరాల మరి జ్యోతిరావు పూలే స్టాచ్యూ దగ్గర సెంటర్లో ఇది. ఇక్కడ ప్రతి ఆదివారము ఇక్కడ మరి పాత బట్టలు అమ్ముతారు. ఇది ఎప్పుడు ప్రతి ఆదివారం ఉంటుంది. మరి ఇక్కడ ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు ఈ డ్రెస్సులు. చూస్తున్నారుగా ఎంతమంది జనాలు వచ్చారు. ప్రతి ఆదివారం ఇక్కడ అలాగా బట్టలు చాలా బాగుంటాయి. షార్ట్లు ఉంటాయి, ప్యాంట్లు ఉంటాయి, షర్ట్లు, మరి నైట్ ప్యాంట్స్ అన్నీ అమ్ముతారు. కేవలం వాళ్ళు తీసుకునేది 50 రూపాయలు లేదా అంత మహా అయితే 100 రూపాయలు ఉంటుంది. ఇంక అంతకుమించి తక్కువే, ఎక్కువ ఉండదు ఇంకా. మరి మీలో ఎవరైనా మరి చీరాల వెళ్ళినప్పుడు చీరాల ఇది మరి సెంటర్లో ప్రతి ఆదివారము ఈ యొక్క పాత బట్టలు అమ్ముతారు. మీరు కొనుక్కొని చేయండి. బాగుంటే కామెంట్లో రూపంలో తెలియజేయండి.